హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ ఈ వీడియోలో మీ అందరికీ మామిడికాయ పాలకూర పప్పు ఎలా సింపుల్గా ప్రిపేర్ చేయాలి అనేది నా స్టైల్లో అయితే మీ అందరికీ చూపిస్తున్నానండి. పాలకూరలో ఐరన్, కాల్షియం, వైటమిన్ ఏ అనేది అధికంగా ఉంటాయి. ఇది వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల వల్ల ఇది మన కంటి ఆరోగ్యానికైతే మంచిదండి పాలకూర. ఇది మన మనలో ఉండే రక్తహీనతను తగ్గిస్తుంది, మనలో ఎముకల బలాన్ని కూడా పెంచుతుందండి. మామిడికాయలో వైటమిన్ ఏ అండ్ సి, పీచు అనేవి అధికంగా ఉంటాయి. ఇది మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, ఇంకా స్కిన్ కూడా హెల్తీగా అవ్వడానికి బాగా ట్రై చేస్తుందండి మామిడికాయ. సో ఈ రెసిపీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసేద్దామండి.
ఇక్కడ ఒక మామిడికాయ అయితే తీసుకుంటున్నానండి. మామిడికాయతో పాలకూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ కందిపప్పు ఒక గ్లాస్ ఆఫ్ కందిపప్పుని నేను తీసుకున్నానండి. ఈ గ్లాస్తో కందిపప్పు అనేది తీసుకున్నాను. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ ఎర్ర కందిపప్పును తీసుకున్నాను. సో దీని దీన్ని ఫస్ట్ కుక్కర్లోకి తీసుకోవాలండి. కుక్కర్లో తీసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా ఉంపేసేయండి. ఇందులో ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. పప్పు వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. One glass of water. తర్వాత పా వాష్ చేసుకొని పెట్టుకుని ఉంచుకున్న పాలకూరని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను రెండు కట్టలు అయితే పాలకూరని తీసుకున్నాను. శుభ్రంగా ఇలా వాష్ చేసుకొని పెట్టుకోండి. దాన్ని పప్పులో వేసేయండి. తర్వాత ఇలా మామిడికాయ ముక్కలను అయితే ఇలా చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. దీన్ని కూడా ఇందులో కుక్కర్లోకి వేసేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి అండి, ఒక సిక్స్ తీసుకున్నాను. దాన్ని జస్ట్ ఇలా జస్ట్ ఇలా చుంచేసుకొని పప్పులు వేసేసుకోండి, సరిపోతుంది. మీ స్పైస్నెస్ తగ్గట్టు ఇది యాడ్ చేసుకోండి పచ్చిమిర్చి అనేది. తర్వాత దీంట్లో వెల్లుల్లి రెబ్బల్ని అయితే యాడ్ చేస్తున్నానండి, కొద్దిగా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పసుపుని యాడ్ చేస్తున్నానండి. పసుపుని కొద్దిగా వేసుకోండి, నేను కొంచెం పసుపు ఎక్కువనే వేస్తాను. తర్వాత మీ రుచికి తగ్గట్టు సాల్ట్, ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఉప్పు యాడ్ చేసుకున్నారు కదండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. స్టవ్ మీద పెట్టేసుకొని ఆన్ చేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే రానిచ్చుకోండి, సరిపోతుంది.
విజిల్ చల్లారిన తర్వాత కుక్కర్ మూతను ఒకసారి ఓపెన్ చేసుకోండి. సో ఇలా బాయిల్ అయిపోతుంది పప్పు అయితే. ఒకసారి గరిటె తీసుకొని ఒకసారి కొంచెం మెదుపుకోండి. ఇలా దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఒక్కసారి ఇక్కడ పోపు కోసం అయితే ఒక చిన్న గిన్నెను పెట్టుకున్నాను. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్రను వేసుకోండి. తర్వాత ఆవాలను కూడా వేసుకోండి. ఇక్కడ నేను పోపుకైతే ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఒక పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. సో అవి పోపులో వన్ బై వన్ వేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు వేస్తున్నాను, రెండు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. పోపు కొద్దిగా ఒకసారి కలిపెట్టండి. ఇంట్లో పోపులో కొద్దిగా ఇంగువను యాడ్ చేసుకోండి, ఏమైనా యాసిడిటీ ప్రాబ్లం అని రాకుండా ఉంటుంది. కొద్దిగా పసుపుని యాడ్ చేస్తున్నాను, అంతేనండి. బంద్ చేసుకొని ఈ పోపుని పప్పులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో పోపు వేసుకున్న తర్వాత ఒకసారి అంత కలిసిలా కలుపుకోండి.
సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్మంట మీద మగ్గనిస్తే సరిపోతుంది. నాకైతే పప్పు ఇలా లూజ్గా ఉంటేనే ఇష్టం అండి, గట్టిగా ఉంటే కొంచెం తినబుద్ధి కాదు. పప్పు ఎప్పుడైనా లూజ్గా ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా పెట్టడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. సో ఇలా దగ్గరికి కాస్త మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోండి, సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే palakura mamidikaya pappu అనేది రెడీ అయిపోయింది. చపాతీలోకైనా పూరీలోకైనా అన్నంలోకైనా కానీ మనం హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో అయితే నెయ్యి వేసుకొని తింటే ఒక రెండు ముద్దలు ఇంకా ఎక్కువగానే తింటారు. ట్రై చేసి చూడండి. పాలకూరలో కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.